బాన్సువాడ పట్టణంలో గత కొన్ని రోజుల నుండి ఏరియా ఆసుపత్రి సీజనల్ వ్యాధుల రోగులతో కిక్కిరిసిపోతుంది. ఇక్కడ వచ్చే రోగులకు బెడ్లు దొరకడం లేదు. ఎక్కువ సంఖ్యలో రోగులు రావడంతో బెడ్ల కొరత ఏర్పడుతుంది. వర్షాలు తగ్గినప్పటి నుండి సీజనల్ వ్యాధులు ప్రబలుతున్నాయి. బాన్సువాడతో పాటు చుట్టు ప్రాంతాలైన పిట్లం, బిచ్కుంద, జుక్కల్, ఎల్లారెడ్డి మండలాల నుండి అధిక సంఖ్యలో రోగులు వస్తున్నారని డాక్టర్లు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీను నాయక్ మాట్లాడుతూ సీజనల్ వ్యాధుల నుండి తమను తాము కాపాడుకోవాలని, కలుషిత నీరు తీసుకోకుండా ఎప్పటికప్పుడు కాచి చల్లార్చి వడగట్టిన నీరు తాగాలని, ఎప్పటికప్పుడు వండిన ఆహారం తినాలని, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఎవరికైనా సీజనల్ వ్యాధుల సిమ్టమ్స్ కనిపిస్తే వెంటనే సమీప ఆసుపత్రిలో చేరాలని, నిర్లక్ష్యం చేసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకోదని ఆయన అన్నారు.
నేను doctor Srinu Naik, duty medical officer in Banswada area hospital. Seasonal viral fever ఒక రోజుకి 200 to 500 members వస్తున్నారు బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో. బాన్సువాడ పట్టణం నుంచి చుట్టుపక్కల విలేజెస్ అండ్ చుట్టుపక్కల మండలాలు కూడా పిట్లం, బిచ్కుంద, జుక్కల్ నుంచి కూడా రావడం జరుగుతుంది. ఒక రోజుకి వైరల్ ఫీవర్ తోటి 300 నుంచి 400, 500 మంది పేషెంట్లు వస్తున్నారు. సో దాంతోపాటు acute diarrhoea, loose motions, vomitings, దానికి సంబంధించిన పేషెంట్లు కూడా రావడం జరుగుతుంది. సో చాలా చుట్టుపక్కల ఉన్న విలేజెస్ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాను. ఎట్లాంటి విషయంలో మన చుట్టుపక్కల ఉన్న చిన్న వాటర్ గుమిగూడడం వల్ల కానీ అవన్నీ క్లీన్ చేయించుకోవడము, మనం చాలా పరిశుభ్రంగా ఉంచడం వల్ల అవి కొంచెం తగ్గుతాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరగా టెంపరేచర్ హై అయితే మాత్రం మన దగ్గరున్న గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి కొంచెం తొందరగా ఒక సిబిపి, కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి, ఒక సిబిపి, ఒక టైఫాయిడ్, ఒక డెంగ్యూ లాంటి టెస్టులు చేయించుకుంటే దాంట్లో ఏమైనా ఇన్ఫెక్షన్, వైరల్ ఫీవర్ లాంటిది దానికి సంబంధించిన మెడిసిన్స్ ఒక డాక్టర్ ద్వారా అడ్వైజ్ తీసుకొని రాయించుకుంటే కొంచెం బాగుంటుంది. ఇంకా కొంచెం ప్రాబ్లం ఉంటే అడ్మిషన్ అయ్యే ప్రాబ్లం పరిస్థితి కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో బెడ్లు కూడా సరిపోవట్లేదు. ఒక బెడ్కు ఇద్దరు పేషెంట్లు ఉంటున్నారు. సో దీనికి మనం తగ్గించాలంటే పేషెంట్ చాలా జాగ్రత్తగా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాటర్, ఈ వైరల్ ఈ సీజనల్ వ్యాధులు వాటర్ కుమ్ముకూడడం వల్ల, పరిశుభ్రత లేకపోవడం వల్ల రావడం జరుగుతుంది. దీన్ని మనం చాలా జాగ్రత్తగా ఉండి మన దగ్గరున్న హాస్పిటల్కి విజిట్ అయ్యి తొందరగా టెస్టులు చేయించుకొని మెడిసిన్ తీసుకోవాలని కోరుతున్నాను.